మనం Venkatapalem నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Venkatapalem చేరుకున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అక్కడ NTR విగ్రహానికి నివాళులు అర్పించారు. ఆ తర్వాత పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి వెళ్తారు. ఉదయం పది గంటలకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం ఉండబోతోంది అసెంబ్లీలో. Venkatapalem చేరుకున్నారు CM చంద్రబాబు. ఆ దృశ్యాలు మనం Venkatapalem నుంచి లైవ్ చూస్తూ ఉన్నాము. NTR విగ్రహానికి నివాళులు అర్పిస్తున్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. Venkatapalem నుంచి డైరెక్ట్ గా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు టీడీపీ ఎమ్మెల్యేలు అండ్ CM చంద్రబాబు నాయుడు. ఇవాళ ఉదయం పది గంటలకు అబ్దుల్ నజీర్ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం ఉంటుంది.
ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఉదయం పది గంటలకు స్టార్ట్ కానున్నాయి. మొదటగా గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించబోతున్నారు. అసెంబ్లీకి వెళ్లే ముందు వెంకటపాలెంలోని NTR విగ్రహం దగ్గరికి వెళ్లి నివాళి అర్పించి పూలమాల వేసి చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి బయలుదేరారు. Venkatapalem కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. ఆయనతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారంతా NTR విగ్రహానికి పూలమాల వేసిన దృశ్యాలు చూస్తున్నాము. అంజలి ఘటించారు. అసెంబ్లీకి వెళ్లే ముందు NTR ఆశీస్సులు తీసుకోవాలని భావించినట్లుగా అర్థమవుతోంది. టీడీపీ నేతలంతా అక్కడికి చేరుకున్నారు.
TV nine associate editor Eshwar మరింత సమాచారంతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఇవాళ వెంకటాపాలెంకు చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. NTR విగ్రహానికి నివాళులర్పించి అసెంబ్లీకి డైరెక్ట్ గా ఎమ్మెల్యేలతో కలిసి వెళ్తున్నారు. సో ఇవాళ ఎలా ఉండబోతోంది అసెంబ్లీలో?
ప్రతిసారి అసెంబ్లీకి వెళ్లే ముందు వెంకటాపురం Venkatapalem గ్రామానికి చేరుకొని ఇక్కడ NTR విగ్రహానికి నివాళులు అర్పించిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీని, ఆ సాంప్రదాయాన్ని ఈసారి కూడా కొనసాగిస్తూ కొద్దిసేపటి క్రితం ఆయన ఇక్కడి నుంచి ఎన్టీఆర్కి ఘనంగా నివాళులు అర్పించి ఇక్కడి నుంచి అసెంబ్లీకి బయలుదేరారు. ఇక్కడికి చాలామంది అప్పటికే ముఖ్యమంత్రి వచ్చే సమయానికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు అలాగే చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు చేరుకున్నారు. ఈసారి అందరూ ఎల్లో షర్ట్స్తో పాటు కండువాలు కూడా పర్టికులర్గా వేసుకురావాలని సూచించారు. దీంతో డ్రెస్ కోడ్తో అందరూ వచ్చారు. సో ఇక్కడి నుంచి ఆనవాయితీగా వెళ్ళారు. ఇక ఐదు రోజుల పాటు జరగనున్న ఈ అసెంబ్లీ సెషన్ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. పది గంటలకి ప్రారంభమయ్యే ఈ సమావేశానికి కంబైన్డ్ మీటింగ్ జరగబోతుంది. శాసన మండలి, శాసనసభ రెండు ఒకేసారి హాజరు సమావేశం కాబోతున్నాయి. దీనికి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ దీన్ని చైర్ చేయబోతున్నారు. గవర్నర్ ప్రసంగం ఉండబోతుంది. పది గంటల నుంచి దాదాపు రెండు గంటల వరకు రెండు గంటల పాటు గవర్నర్ ప్రసంగం సాగుతుంది. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగం తర్వాత అసెంబ్లీ వాయిదా పడే అవకాశం ఉంది. ఆ తర్వాత చాలా కీలకమైన ప్రక్రియ అంటే అసెంబ్లీకి సంబంధించిన బీఏసీ, బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. దీనికి స్పీకర్ చైర్ చేస్తారు. ఆ తర్వాత ఎన్ని రోజులు అసెంబ్లీ నిర్వహించాలి, ఎలాంటి బిజినెస్ని ఈ అసెంబ్లీలో జరపాలి అన్న దాని మీద చాలా కీలకమైన డిస్కషన్ ఉంటుంది. దాంట్లో ఏ అసెంబ్లీలో తీసుకోవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి, దానికి ఎంత సమయం కేటాయించాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత టీడీఎల్పీ సమావేశం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ లెజిస్లేటర్స్ అందరితో ముఖ్యమంత్రి టీడీఎల్పీ అధ్యక్షుని హోదాలో ఆయన ఈ సమావేశాన్ని చైర్ చేయబోతున్నారు. దాంట్లో అసెంబ్లీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, అసెంబ్లీలో చర్చించాల్సిన అంశాలు, అసెంబ్లీలో చర్చకి ఎవరెవరు ఏ ఏ సబ్జెక్ట్స్ తీసుకోవాలి, ఏం మాట్లాడాలన్న దాని మీద కీలకమైన చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ అసెంబ్లీలో రెండు బిల్లులు వచ్చే అవకాశం ఉంది. ఒకటి ఏదైతే ఈ ఇప్పటి వరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన రిపీల్ యాక్ట్, అంటే దానికి సంబంధించి ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి రద్దు చేసే ప్రతిపాదన ఉంది. ఇప్పటికే కేబినెట్ దాన్ని ఆమోదించింది.
Right
ఆ తర్వాత దాన్ని అసెంబ్లీలో ఆ బిల్లుని తీసుకుని ఆ బిల్లు రద్దు చేసే అవకాశం ఉంది. అలాగే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. చాలా కీలకమైన అంశం ఇది. మొదట వాస్తవానికి మార్చిలోనే బడ్జెట్ సెషన్స్ నడవాలి, కానీ గవర్నమెంట్ మా ఎన్నికల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఈ నెలాఖరు వరకు ఉంది. దీన్ని మరొక రెండు నెలలు కొనసాగించాలా లేకపోతే నాలుగు నెలలు కొనసాగించాలా అన్న దాని మీద ఒకసారి అసెంబ్లీలో చర్చ జరిపి దానికి ఆమోదం జరగబోతుంది.
right
అలాగే వైట్ పేపర్స్ చాలా కీలకమైన అంశాల మీద శాంతి భద్రతలు, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది, అలాగే ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు, ఈసారి ప్రభుత్వం ఏం ఆలోచించబోతుందన్న దాని మీద కీలకంగా వైట్ పేపర్ ప్రవేశపెట్టబోతుంది. ఆ తర్వాత ఈ దానికి సంబంధించిన బిజినెస్ ఎప్పుడు ఏ అంశాలు ఉండబోతున్నాయి, ఎన్ని రోజుల పాటు జరిగే అవకాశం ఉంది అన్నది మరి కాసేపట్లో బీఏసీ మీటింగ్లో తెలిసే అవకాశం ఉంది. Over to studio.
right Eshwar.